జహాపన.
ఆగిపోకనే.
హ, జహాప
నీ నెంబర్ నాకిచ్చి ఫోన్ మీ ఆవిడకిచ్చి నన్ను బండ బూతులు తెచ్చిస్తావా? నాకు ఊహ వచ్చిన తర్వాత అన్ని తిట్లు నేను ఎప్పుడు ఎవరి చేత తినను.
జహాపన మీరు నన్ను
నేను మనసు మార్చుకుని నిన్ను మర్డర్ చేసే లోపల నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
జహాపన అదికా జహాపన
జహాపన అనద్దు.
నా ఫోన్ నా దగ్గర ఉంది జహాపన. ఏముంది జహాపన?
అమ్మా శ్వేత, నేను పార్థసారథిని. నీ వీసా గురించి మాట్లాడేశా. చాలా కష్టం మీద ఆఫీసర్ ఒప్పించాను.
పొర పిల్లి గడ్డం, నీ వీసా ఎవడికి కావాలి బే? బొడి వీసా. అమ్మాయి అడిగితే చాలు సొల్లు ఖర్చుకుంటూ చేసేయడమే.
హే ఎవరా అది? శ్వేత లేదా?
ఆ, ఉంటే ఉంటుంది, లేదంటే బయటికి వెళ్ళి తై తక్కలు ఆడుతుంది బే. అయినా నీకెందుకురా? ఒరే, నువ్వు ఆఫీస్ బయటికి వెళ్ళి చూసావరా ఎంతమంది స్టూడెంట్స్ వరుసగా క్యూలో నిలబడి గంటలు గంటలు వెయిట్ చేస్తున్నారో? వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావరా?